మాకు ఎందుకు ఈ పరిస్థితి పెట్టారు? పూర్తి మమ్మల్ని చంపితే పూజ లేదు కదా. మా పిల్లల పరిస్థితికి ఏట్లేదు, మా భవిష్యత్తు పోయింది.
మా మున్నే ఒకటి పోయిన ఒకటి, ఇప్పుడు పట్టించుకోలేదు ఒకళ్ళును.
అంత దారుణంగా చేస్తుండ్రు.
ఇది thotapalli reservoir నిర్వాసితుల తీరని వ్యథ. ప్రాజెక్టు పనులు పూర్తయి దాదాపు 20 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ ప్రాజెక్టు వల్ల నిర్వాసితులైన గ్రామాల ప్రజలకు పూర్తి స్థాయిలో పరిహారం అందలేదు. ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని నిర్వాసిత గ్రామాల ప్రజలు చెబుతున్నారు.
ఎవరు స్పందించడం లేదండి. మమ్మల్ని ఇంత దీనిగా ఈ డాములో ఒగ్గేసి మమ్మల్ని ఏంటండి చేస్తాండ్రు ఇలాగ. ఈ పరిష్కారం మాకు ఇదేనా? మా పిల్లలు చదివించుకోలేక, ఇల్లు కట్టుకోలేక, ఉన్న కాడికి అప్పులు చేసి కొంప నిలబెట్టుకున్నామండి. ఇదే పరిస్థితి మాకు ఇలా చేశారు. మేము ఏం చేస్తాము? అంత వేనంగా మమ్మల్ని చూస్తాండ్రు. ఆ ఓటు అనుకొని వచ్చినప్పుడే మాకు హామీలు ఇస్తాండ్రు. వాళ్ళు ఓటు వేసేసరికి మాకు ఎంత దారుణంగా చేస్తుండ్రో తెలియదండి. అంత దారుణంగా చేస్తుండ్రు. మేము ఎలా బతుకుతామండి? అలాగ ఉన్నాయి మా పరిస్థితులు. ఎవరు పట్టించుకుంటారో, ఎవరు ఏం చేస్తారో మేము ఇలా చూడడమే, చూడడానికి తప్ప ఎవరు అధికారంలోకి వచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళ అవసరం తీర్చుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతాండ్రు.
సుమారు 64,000 ఎకరాల సాగు స్థిరీకరణతో పాటు ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని సుమారు 1,95,000 ఎకరాలకు అదనంగా సాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన thotapalli project నిర్మాణం కోసం 22 గ్రామాల ప్రజలు ఉన్న ఊరిని, ఇంటిని, పొలాలను వదిలేసి వెళ్లాల్సి వచ్చింది. 2004లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం మొదలైంది. నిర్వాసితులకు మెరుగైన ప్యాకేజీ ఇస్తామని అప్పట్లో ప్రభుత్వం ప్రకటించినా అది ప్రకటనలకే పరిమితమైపోయింది. దాదాపు 19 ఏళ్లు గడిచిపోయాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి. కానీ పరిహారం మాత్రం అందరికీ దక్కలేదు. పునరావాసం పేరుతో లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కేటాయించారని, అక్కడే ఎలాగోలా ఇల్లు కట్టుకుందామంటే సరిపడా ఆర్థిక సాయం అందించలేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు. దీంతో సగం సగం పూర్తయిన ఇళ్లే ఈ ప్రాంతాల్లో ఇప్పటికీ దర్శనమిస్తున్నాయి. మరో సమస్య ఏంటంటే మీ ఇళ్ళు ముంపు ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయంటూ ఈ గ్రామాల్లో అధికారులు అభివృద్ధి పనులు కూడా చేయడం లేదు. రోడ్ల మరమ్మతులు, స్కూళ్ల ఏర్పాట్లు వంటి కనీస సౌకర్యాలు కూడా కనిపించడం లేదని చెబుతున్నారు. పిన్నింటి రామినాయుడు వలస, బాసంగి గదబ వలస, బాసంగి, దుగ్గి, పాతకల్లికోట గ్రామాల ప్రజలకు ఇప్పటికీ పునరావాసం కల్పించలేదు. ఈ గ్రామాలకు చెందిన సుమారు 3,500 కుటుంబాలు ఇళ్ల కోసం నేటికీ ఎదురు చూస్తున్నాయి.
నిర్వాసితులు అంటే thotapalli reservoir తాలూకా నిర్వాసితుల పోరాటం ప్రారంభమయ్యి సుమారు ఇప్పుడు 14 అంటే 2005 నుంచి 24 అంటే సుమారు 19 సంవత్సరాలు అవుతుంది. ఈ 19 సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి 3 ప్రభుత్వాలు కూడా, మొదట రాజశేఖర రెడ్డి ప్రభుత్వం సగం వరకే చేసింది. ఉన్న సగాన్ని మేము చేస్తామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం కూడా అరకొరా చేసి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి మేము పూర్తిగా నిర్వాసితులకు న్యాయం చేస్తామని వచ్చినప్పుడు కూడా ఏ రకమైన హామీని అమలు చేయకపోగా.
గ్రామాల్లో తాగునీటి అవసరాలు పెరిగినప్పటికీ కొత్తగా బోర్లు మంజూరు చేయడం లేదని, అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్సులు వచ్చే పరిస్థితి కూడా లేదని కొందరు చెబుతున్నారు. అందరికీ ఇళ్ల స్థలాలు కల్పిస్తామని అప్పట్లో ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ అది ఆచరణకు నోచుకోలేదని, అందుకే తాము ఇప్పటికీ ఇల్లు లేక దీనస్థితిలో అవస్థలు పడుతున్నామని అంటున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి పార్వతీపురం ఆర్డీఓ కార్యాలయం ముందు బాధితులు ఎన్నోసార్లు ధర్నాలు, దీక్షలు చేశారు. కానీ ఫలితం లేదు. తమ సమస్యలు ఎన్నికల హామీలుగా పనికొస్తున్నాయి తప్ప ఎన్నికల తర్వాత ఏ పార్టీ నాయకుడు పట్టించుకున్న దాఖలాలు లేవని బాధితులు చెబుతున్నారు.
ప్రతి ఒక్క నాయకులు ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి మేము మీకు న్యాయం చేస్తాము, మీకు అన్నీ ఇస్తాము, అదన్నారు ఇదన్నారు. మొన్న అలజంగి జోగారావు గారు వచ్చారు, మీకు ఏటేటైతే సమస్యలు ఉన్నాయో ఇక్కడ బోర్డు పెట్టండి అని చెప్పారు. ఆ బోర్డు లేదు, ఆ మనిషి లేరు. నేటికి ఆయన చెప్పి సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది, ఈ రోజు వరకు మరి కనిపించలేదు.
నిర్వాసిత గ్రామాల ప్రజలంతా ఈసారి ఎన్నికలను బహిష్కరించాలని ముందుగా అనుకున్నారు. కానీ తమ సమస్యల పరిష్కారానికి ఏ పార్టీ కృషి చేస్తుందని తమకు నమ్మకం కలిగితే వారికే ఈసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటు వేస్తామని చెబుతున్నారు.
మేము ఒకటే అడుగుతున్నాం, నిర్వాసితులుగా ఇంటి నిర్మాణం వ్యయానికి 5 లక్షల రూపాయలు ఇవ్వండి అంటే 1,85,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 1,85,000 కూడా ఇవ్వలేదు, స్ట్రక్చర్స్ వాల్యూ కూడా ఇవ్వలేదు. నిర్వాసితులకి ఇల్లు నిర్మాణానికి సంబంధించి ఏ రకమైన సమాచారం కానీ ఇల్లు శాంక్షన్ అయినట్టు కానీ ఇంతవరకు మాకు చెప్పలేదు.
చూశారు కదా thotapalli నిర్వాసిత గ్రామ ప్రజలు ఎందుకు ఓటేనంటున్నారు. ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం భూములను దారాదత్తం చేశాం, అయితే నేటికీ కూడా వాళ్ళకి పరిహారం లేదు. మరో పక్కన ఉండడానికి ఇల్లు లేదు. అయితే కొన్ని గ్రామాలకైతే మాత్రం ఇల్లులు కట్టుకోమని హామీలు అయితే ఇచ్చారు. అయితే నేటికీ కూడా వాళ్ళ బిల్లులు రాక నరకయాతన అనుభవిస్తున్నాం అంటున్నారు. అయితే దీనిపై ఇప్పుడు అధికారులు మాట్లాడమంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల అధికారులు ఎవరైతే మాత్రం దీని మీద స్పందించమని అయితే కడాఖండిగా చెప్తున్నారు. అయితే నేతలు మాత్రం ఎలక్షన్స్ ముందు మాత్రం హామీలకు వచ్చి మీకు హామీలు ఇస్తున్నాం మీకెందుకని చెబుతున్నారని గ్రామస్తుల ఆవేదన అయితే కనిపిస్తుంది కదా, మన కళ్ళల్లో కూడా కనిపించింది, వాళ్ళ కళ్ళల్లో కూడా. అది ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.